హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక మంచి స్నాక్ ఐటము, స్వీట్ ఐటెం చేసుకుందాము. అది కూడా గోధుమ పిండితోటి. ఎందుకంటే ఇప్పుడంతా మైదాని చాలా వరకు అవాయిడ్ చేస్తున్నారు కదా. సో దాని ప్లేస్లో మనము గోధుమ పిండితోటి చేసుకుందాము. చాలా బాగుంటాయి, బిస్కెట్స్ లాగా ఉంటుంది, స్వీట్ తిన్నట్టు ఉంటుంది. ప్లస్ గోధుమ పిండి కాబట్టి ఎవ్వరికి ఏమి ఎలాంటి హాని చేయదు హెల్త్కి, చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో మనం చూద్దాము. ఫస్ట్ గోధుమ పిండి ఒక కప్ తీసుకోండి. దాంట్లో నూనె కానీ నెయ్యి కానీ వెన్న కానీ కొంచెం వేసి కలుపుకోండి. కలుపుకొని తర్వాత నీళ్ళతోటి కలుపుకొని పిండి పైన మూత పెట్టుకొని అలా ఒక 10-15 మినిట్స్ ఉంచుకోవాలి. తర్వాత షుగర్ ఒక 200-250 గ్రామ్స్ షుగర్ తీసుకొని ఒక 3-4 ఇలాచీలు వేసుకొని పౌడర్ చేసి పెట్టుకోండి పక్కన. దీన్ని ఈ పిండి ఆరకుండా ఒక చుక్క నూనె ఆయిల్ ఏదో ఒకటి గీనో వేసి రాసి పక్కన పెట్టేసుకోండి దీన్ని. తర్వాత ఒక గిన్నెలో నేను వెన్న తీసుకున్నాను. మీరు నూనె కానీ నెయ్యి కానీ ఏదైనా తీసుకోవచ్చు, నూనె కూడా బాగుంటుంది. అందులో గోధుమ పిండి వేసి అదొక క్రీమీ కన్సిస్టెన్సీ లాగా కలుపుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే దీంతోటే మనకి ఆ గుల్లతనం అనేది వస్తుందన్నమాట మనకి స్నాక్లో. చూడండి, అది క్రీమ్ లాగా అయ్యింది. తర్వాత నేను చెప్పాను కదా, షుగర్ మెత్తగా పౌడర్ చేసుకోవాలి ఇలాచీలు వేసుకొని. ఇలాచీలు వేసుకుంటే మంచి వాసన వస్తుంది. తర్వాత పిండిని ఒకసారి బాగా పిసుకొని చిన్న చిన్న చపాతీ అంత ముద్దలు చేసుకుంటే చాలు. పెద్దవైతే మళ్ళీ మనకి పేనటం కష్టం అవుతుంది, ఒత్తుకోవటము. చిన్నగా చేసుకుంటే పల్చగా చేసుకోవటానికి వీలుంటుంది కాబట్టి కొంచెం చిన్న సైజే తీసుకోండి. తీసుకొని దీన్ని మంచి రౌండ్ చపాతీలాగా ప్లెయిన్గా మ్యాక్సిమమ్ ఎంత పల్చగా మనకి వీలైతే అంత పల్చగా దీన్ని మనం ఒత్తుకోవాలి. తర్వాత మనం క్రీమ్ లాగా కలుపుకున్నాం కదా గోధుమ పిండి, దాన్ని దీనిపైన లైట్గా మొత్తము స్ప్రెడ్ చేసుకోవాలి. బ్రష్ పెడితే ఇది జరగదు, చేయితోటే దీన్ని చక్కగా చపాతీ అంతా మొత్తం చపాతీకి రౌండ్గా చపాతీ ఎలా ఉందో అలాగే దీన్ని స్ప్రెడ్ చేసుకొని దీన్ని గట్టిగా సన్న రోల్ ఫస్ట్ ఇలా పెట్టుకొని తర్వాత దాన్ని టైట్గా రోల్ చేసుకుంటూ వెళ్ళటమే. చాలా ఈజీగా వస్తుంది ఇది. ఆ రోల్ని కొంచెం సేపు అలా తిప్పితే అవన్నీ లోపటన్నీ బాగా ప్రెస్ అయిపోతాయి. తర్వాత దీన్ని చాక్ తోటి మనం ఇష్టం వచ్చిన సైజ్ తోటి కట్ చేసుకోవాలి.
దీన్ని ఇలా ప్రెస్ చేసుకొని అన్నీ ఒక పక్కన పెట్టేసుకోవటమే. సైజు మన ఇష్టము, ఇంకొంచెం పెద్ద కట్ చేసుకుంటే కొంచెం పెద్ద పూరి వస్తుంది. దీన్ని చిన్న రౌండ్లు కట్ చేసుకోవచ్చు, లేకుంటే మీ దగ్గర పూరీ ప్రెషర్ ఉంటే అందులో పెట్టేసి ఒత్తేసుకోండి, ఇంకా ఈజీగా ఉంటుంది. నేను ఫస్ట్ కొంచెం చిన్న సైజ్ చేశాను, తర్వాత అంతా కొంచెం పెద్ద సైజ్ చేశాను. చాలా బాగుంటుంది. చాలా అసలు బయట కొనాల్సిన అవసరమే లేదు. పిల్లలకు కానీ పెద్దలకు కానీ మనం ఇంట్లో ఎంత హైజీనిక్గా మంచి ఆయిల్ వేసుకొని చేసుకుంటాము. అదే బయట తెచ్చుకుంటే వాడు కాగబెట్టి కాగబెట్టి చేసుకుంటాడు. అటు డబ్బులు వృధా, హెల్త్ పాడు, అన్నీ మనకి లాసే. కొంచెం శ్రమపడి అప్పుడప్పుడు ఇంట్లో ఇలా చేస్తే పిల్లలు హాయిగా తింటారు, పెద్దవాళ్ళు కూడా స్నాక్ లాగా తీసుకోవచ్చు. అయితే దీన్ని మాత్రం ఫస్ట్ హై పెట్టుకున్న తర్వాత మాత్రం కంప్లీట్గా సిమ్ పెట్టి వేయించుకోవాలి. అది చాలా ఇంపార్టెంట్. మీడియం కూడా పనికిరాదు. మ్యాక్సిమం సిమ్కి కొంచెం ఫ్లేమ్ ఉంటే పర్వాలేదు, కానీ మీడియం హై కానీ పెట్టుకోకుండా చేసినప్పుడు అదంతా బాగా కాలుతుంది. ఆ వేడి దాని మీదనే మనం షుగర్ పౌడరు అటు ఇటు చల్లేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇదంతా బాగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అవి ఎలా ఉన్నాయి ఏంటి, ఇదే ఇంకే వేరే విధంగా ఏమైనా చెయ్యొచ్చా చెప్పండి. ఇది మాత్రం మీరు ఒక్కటి చూసుకోవాలి, మంట మాత్రం ఫ్లేమ్ మాత్రం హై పెట్టొద్దు, మీడియం పెట్టొద్దు. మీడియం కంటే తక్కువగానే పెట్టుకుంటే అది చక్కగా క్రిస్పీగా కాలుతుంది. నూనె కొంచెం మనకి ఇలా కొంచెము ఆయిల్లో మనము మధ్యలో పిండి రాస్తాం కదా, అది నూనెలోకి దిగుతుంది, ప్రాబ్లం ఏమీ లేదు. చూడండి, ఇలా అయిపోయినాక వాటి వేడి దాని మీద షుగర్ చల్లితే దానికి చక్కగా షుగర్ పట్టుకుంటుందన్నమాట. పెట్టేసుకొని దీన్ని కొంచెంసేపు ఆరబెట్టుకొని తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకుంటే అలాగే క్రిస్పీగా బిస్కెట్స్ లాగా మనకి లిటిల్ హార్ట్స్ బిస్కెట్స్ ఏవో ఉంటాయి కదా, అలా ఉంటుందన్నమాట ఇది. మంచి ఇట్లా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఒక్కసారి ఒక చిన్న ఒక బౌల్, ఒక కప్పు పౌడర్ అది గోధుమ పిండి తీసుకొని ట్రై చేయండి. మీకు నచ్చితే క్వాంటిటీ ఎక్కువ తీసుకొని, కాకపోతే కొంచెం ఓపికగా చేసుకోవాలి. ఎందుకంటే ఇది కాలవటమే మనకి, దాన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవటమే కొంచెము ఓపికతో చేసుకోవాల్సిన పని. మిగతాదంతా ఈజీగానే అయిపోతుంది మనకి. ఫ్లేమ్ ఎక్కువ ఉందనుకోండి అది సరిగ్గా వేగదు, మెత్త మెత్తగా ఉంటుంది.
తప్పకుండా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి ఇలాంటి ఫుడ్ తోటి. బయటి ఫుడ్ని మ్యాక్సిమం అవాయిడ్ చేసేలాగా చూడండి. ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు మధ్య మధ్యలో చేస్తుండండి, చాలా బాగుంటాయి. మన హెల్త్ కూడా బాగుంటుంది. ప్లస్ ఇది గోధుమ పిండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అదే మైదా అయితే ఏదో ఒక్కసారి తిని అలా ఊరుకోవాలి, ఇది అలా ఉండదు. ఎప్పుడు ఇష్టం అనిపిస్తే అప్పుడు మనము దీన్ని ఎంజాయ్ చేయొచ్చు. తప్పకుండా ట్రై చేయండి దీన్ని.